హాయ్, నమస్తే, welcome to our channel Mana Inti Abhiruchulu. నేను మీ రోజా. ఈరోజు మన రెసిపీ ఎంతో టేస్టీ అండ్ హెల్దీ మెంతికూర పప్పు. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం. కందిపప్పు, మెంతికూర, అల్లం, టొమాటోలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ, ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయ, ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఉప్పు, పసుపు. ముందుగా మనం స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టి కందిపప్పును వేసి ఫ్రై చేసుకోవాలి. కందిపప్పును ఫ్రై చేయడం వల్ల గ్యాస్ ఫామ్ అవ్వదు, డైజెషన్ త్వరగా అవుతుంది, అంతేకాకుండా త్వరగా ఉడుకుతుంది కూడా. కందిపప్పుని మీడియం హీట్లో మాత్రమే పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన కందిపప్పుని ఒక గిన్నెలోకి తీసి చల్లారి పెట్టుకోవాలి. మీకు ఒకవేళ టైం ఉంటే కనీసం ఒక మూడు గంటలైనా సరే చల్లారిన తర్వాత కడిగి నానబెట్టుకోండి. నానబెట్టుకున్న కందిపప్పు ఇంకా మంచిది. ఇలా నానబెట్టుకున్న కందిపప్పుని ఒక గిన్నెలోకి వేసి తగినన్ని వాటర్ పోసి హై ఫ్లేమ్లో పెట్టి ఉడకనివ్వాలి. ఈలోపు మనం అల్లం కూడా దంచుకొని వేసుకుందాం. ఒక చిన్న అల్లం ముక్క సరిపోతుంది. అల్లం వేసుకోవడం వల్ల కూడా డైజెషన్ త్వరగా అవుతుంది, పిల్లలకే మంచిది, ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. దంచుకున్న అల్లాన్ని కూడా వేసి మీడియం హీట్లో పెట్టి బాగా ఉడకనివ్వాలి. పప్పు ఉడికిందో లేదో మధ్య మధ్యలో చూసుకుంటూ ఉండాలి. వాటర్ సరిపోకపోతే మధ్యలో వాటర్ వేసుకోవచ్చు. పప్పుని ఇలా నలిపి చూస్తే మెత్తగా మ్యాష్ అయింది అంటే ఉడికిపోయినట్టే. ఇలా ఉడికిన పప్పులో టొమాటో ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసి ఒక్కసారి బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం కడిగి శుభ్రం చేసి పెట్టుకున్న మెంతికూర కూడా వేసుకోవాలి. మెంతికూర కూడా వేసి ఇంకొంచెం సేపు కలపండి. మనం ఈలోపు తాలింపు కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. తాలింపు చాలామంది లాస్ట్లో వేసుకుంటారు, కానీ దానికంటే ఇలా ఫస్ట్లోనే తాలింపు వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. వెల్లుల్లిపాయ ఫ్లేవర్, ఆవాలు ఫ్లేవర్ ఇవన్నీ దిగుతాయి. ఆయిల్ వేసుకొని, ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకోవచ్చు. ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లిపాయలు వేసి ఫ్రై చేసుకొని పప్పులో వేసేసుకోవాలి. పసుపు, తగినంత ఉప్పు కూడా వేసుకోవాలి. వేసుకొని బాగా కలిపి మీడియంలో పెట్టి మూత పెట్టుకోవాలి. ఒక పది నిమిషాల తర్వాత మూత తీసి చూడండి. తీసి మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి, లేదంటే అడుగంటేస్తుంది. ఇలా కలుపుకున్న తర్వాత పప్పు ఈ క్వాంటిటీలో ఉన్నది అంటే ఎగ్జాక్ట్గా సరిపోతున్నట్టు. చల్లారిన తర్వాత ఇంకొంచెం చిక్కబడుతుంది, అంతే తప్ప మరీ పలచగాను లేదంటే మరీ గట్టిగా ఉంటే బాగోదు. అంతే. ఇలా ఉడికింది అంటే పప్పుని సర్వింగ్ బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకోవచ్చు. పైన మనం నెయ్యి కానీ బటర్ కానీ వేసుకుంటే చాలా బాగుంటుంది. ట్రై చేయండి. Thanks for watching.